కూడా అలాగే అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము అండ్ అమృత టు ప్లీజ్ స్పీక్ అ ఫ్యూ వర్డ్స్ అందరికీ నమస్కారం సార్ అంద్రే దేవరు ఒక మనిషి లోపల కూడా వస్తారంటారు అట్లాగా మీరు హనుమాన్ దేవుడు మా చిరంజీవి గారితో వచ్చారు మా ఫుల్ టీమ్ని ఆశీర్వది బ్లెస్సింగ్స్ మీరు మా మూవీని బ్రెస్ చేయడానికి వచ్చారు సారీ ఐఎమ్ స్టామరింగ్ బికాస్ ఇట్స్ చిరంజీవి గారు ఇన్ ఫ్రంట్ ఆఫ్ మీ జస్ కాన్ టాక్ బట్ థ్యాంక్ యూ సో మచ్ చిరంజీవి గారు మీరు వచ్చినందుకు అండ్ మిమ్మల్ని చూడడానికే పెద్ద బ్లెస్సింగ్గా ఉంది అండ్ అలాగే నా లైఫ్లో ఈ మూవీ వచ్చినందు వచ్చింది ఇంకో దేవురు ఐ ఐ వుడ్ సే హనుమాన్ గాడ్ చాలా అంటే దేవురు ఇంకొక మనుషులు వస్తారు అలాగా ప్రశాంత్ గారితో వచ్చారు ఈ మూవీ ఇచ్చినందుకు చాలా చాలా థ్యాంక్ యూ ఐఎమ్ సో సో గ్రేట్ఫుల్ టు యూ ఓకే ఐఎమ్ రియలీ రియల్లీ గ్రేట్ఫుల్ ఫర్ గివింగ్ మీ దిస్ ఆపర్చునిటీ అండ్ మీనాక్షి అని ఒక క్యారెక్టర్ నా లైఫ్లో చాలా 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 స్పెషల్గా ఉంటుంది కంటిన్యూ అమృత ప్లీజ్ అవునా ఓకే నెక్స్ట్ తేజ ఐ విష్ ఆల్ ద లక్ యూఆర్ గోయింగ్ టు రాక్ దిస్ మూవీ అండ్ అఫ్కోర్స్ మై ఫేవరెట్ పీపుల్ ఇన్ ఆర్ టీమ్ వరు గారు అండ్ వినయ్ గారు ఎంతో ఎంతో మూవీస్లో లీడ్ రోల్గా చేసిన యాక్టర్స్ మా అప్ అప్కమింగ్ యాక్టర్స్కి స్పేస్ ఇచ్చినందుకు చాలా చాలా థ్యాంక్ యూ ఇట్ ఇస్ రియలీ నైస్ వరు గారు అయితే నాకు I really uh, get inspired because being a, a girl, she's so strong and I feel so inspired. Uh, thank you for inspiring, inspiring us. And uh, Vinay Garu, you're being so humble and so sweet during the shoot. It was really nice working with you. Uh, and of course, our producers. <laughs> మీరు లేకుండా ఈ మూవీ ఇంతవరకు రావడం అస్సలు రావదు అండ్ థ్యాంక్ యూ ఫర్ గివింగ్ అస్ ఆపర్చునిటీ టు కమ్ సో ఫార్ అండ్ వీ విష్ యూ ఆల్ ద బెస్ట్ బికాస్ మీరు ఎంతో ప్యాషన్తో మూవీస్ అని చేస్తున్నారు సో ఐ ఐ రియలీ వుడ్ లైక్ టు వర్క్ విత్ యూ అగేన్ రోహిణి గారు గెటఫ్ శ్రీను గారు సముద్ర సార్ ఐఎమ్ సారీ ఎమ్ జస్ట్ మిస్సింగ్ అ అల్ ఆఫ్ పీపుల్ బట్ యస్ మీతో అందరూ వర్క్ చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది యూ గేస్ సో స్వీట్ టు మీ డ్యూరింగ్ ద ప్రాసెస్ డ్యూరింగ్ ద మూవీ అండ్ వన్ మోర్ రీజన్ హూ కేమ్ వెంకట్ గారు వెంకట్ జెట్టి గారు నా వన్ ఆఫ్ ది రీజన్స్ ఐమ్ డూయింగ్ దిస్ మూవీ థ్యాంక్ యూ సో మచ్ అండ్ అందరూ మీరందరూ ఈ మూవీ థియేటర్లో వెళ్ళి చూడాలని కోరుకుంటాను ప్లీజ్ ఇండియాకి మా ఇండియన్ సినిమాకు ఒక ప్రౌడ్ సినిమాగా ఉంటుంది సో ప్లీజ్ డూ వాచ్ ఇట్ ఇన్ థియేటర్స్ అండ్ ఫ్రమ్ జాన్ ట్వెల్త్ ఇట్స్ గోయింగ్ టు బి హనుమాన్ సీజన్ సో డూ వాచ్ ఇట్ ఇన్ థియేటర్స్ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ సో మచ్ అమృత థ్యాంక్ యూ ఎవ్రీబడీ అండ్ అందరం కలిసి ఒకసారి ట్రైలర్ ఆఫ్ హనుమాన్ చూసేద్దామా థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ రిక్వెస్టింగ్ ఎవ్రీబడి టు ప్లీజ్ బీ